M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 55వ భాగం, 55వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ 55వ భాగం ఈరోజు తెలుసుకుందాం. అలాగ శ్రీరాముడు చెప్పి, లక్ష్మణ, ఈ విషయమున నీకు విననిష్టమైనచో ఇటువంటిదే యగు పావనమైన మరి ఒక కథను కూడా వినిపించదను అనగా, లక్ష్మణుడు, అన్నా, ఆశ్చర్యకరమైన కథలయందు నేను తృప్తినందను, ఇంకను వినవలెననియే ఉండును అని పలకగా శ్రీరాముడు ఇట్లు చెప్పసాగెను. ఇక్ష్వాకుని 12వ సుతుడు మిక్కిలి ధర్మనిరతుడు నిమి అను రాజచంద్రుడు గౌతమాశ్రమ ప్రాంతమునందు ఇంద్రుని పట్టణముతో సమానమైన వైజయంతమును నగరమును నిర్మించి తగిన విధముగా దీర్ఘమైన సత్రయాగమునకు దానిని చేయదలంచి ఇక్ష్వాకునకు తెలిపి యజ్ఞకార్యము నిర్వహించుటకే వశిష్ఠుని పిలవగా అతడు, నేను ఇంతకు ముందే ఇంద్రుని చేత కోరబడినాడును, కాన నేను వచ్చినందాకా ఓర్చి ఉండుమని చెప్పి వెళ్ళగా నిమి అత్రి గౌతమాంగిరసులను పిలిచి వారు సహాయపడగా హిమవత్పర్వతము చెంత తన పట్టణ సమీపమున యజ్ఞమును ప్రారంభించి 5000 సంవత్సరములు సాగించెను. అంత ఇంద్రుని యజ్ఞమును పూర్తి చేసి వశిష్ఠ మహర్షి ఆ ప్రదేశమునకు వచ్చి గౌతమునిచే యథావిధిగా చేయింపబడుతున్న యాగమును చూచి కోపించి ఆ రాజేంద్రునికే ఒక ముహూర్తకాలం వేచి ఉండెను. దురదృష్టవశమున ఆనాడు రాజు పగటినే నిద్రించుచుండెను.
వశిష్ఠుడు కాచుకుని ఉండి క్రోధముతో నన్ను నిరాకరించి యజ్ఞము చేయించిన ఇతరులను తెచ్చితివి. ఈ విషయమును చెప్పుటకు నేను రాగా ఇంట నుండి నీవు దర్శనం ఈయవైతివి. రాజా, నీ వచేతనుడు వగుమని శాపమిచ్చెను. నేను వచ్చినా కూడా నువ్వు రాకుండా, నేను వచ్చేదాకా ఆగమంటే ఆగకుండా యజ్ఞాన్ని చేసావు కాబట్టి, ఆ పైగా నేను నీ ముంగిటికి వచ్చేటప్పటికి నువ్వు కనీసం రాకుండా నిద్రపోతూ ఉన్నావు కాబట్టి నీవు అచేతనుడు ఒక అని చెప్పేసి శాపం ఇచ్చాడు. ఈ విషయం తెలుసుకొని రాజు వేగముగా బయటకు వచ్చి రోషమునందిన వాడై నేనొడలు తెలియక నిద్రించుతుండగా కడు ఘోరమైన శాపములు చెడుతగున నీవును అచేతనుడవై చెడుము, నీ శరీరమున అందము చెడకుండుగాక అని శపించెను. రోషవశమున ఆయన లఘులు ఇట్లు ఒకరొకరు ఒకరొకరు శపించుకొనిరి. క్రోధము చేయలేనిదేముంది అని రాముడు చెప్పగా విని లక్ష్మణుడు ఇట్లనెను. దీంతో మనకి ఈరోజు 55వ భాగం పూర్తయింది. ఇలాగా ఒకరినొకరు శాపాలని ప్రతిశాపాలని ఇచ్చుకున్నారు. దాని తర్వాత ఏం జరిగింది అన్నది రేపు మనం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.